రాష్ట్ర ప్రభుత్వం అభయ హస్తం పేరుతో పెద్ద ఎత్తున ప్రజల్లో ఒక అయోమయం సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది నేను అభయ హస్తం సంబంధించినటువంటి దరఖాస్తు ఫారం చదివాను ఈ దరఖాస్తు ఫారము ఎందుకు నింపుతున్నారో దీని వెనుక మతలబెందో నాకైతే అర్థం కావడం లేదు ఇది పూర్తిగా రాజకీయ దృక్పథంతో నింపుతున్నటువంటి పథకమే తప్ప ప్రజలకు లబ్ధి చేకూరచడానికి చిత్తశుద్ధి ఉన్నట్టుగా మాకెవరికి కనిపించడం లేదు ఇచ్చేటువంటి ఆరు గ్యారంటీల విషయంలో మరి ఈ రోజు ఈ యొక్క దరఖాస్తు ఫారము పెద్ద ఎత్తున ఎత్తున్నా ప్రజలను అయోమయాన్ని గురి చేసేటువంటి కార్యక్రమం ఈ దరఖాస్తు ఫారంలు బ్లాకులు అమ్ముతున్నటువంటి పరిస్థితి అందుబాటులో లేనటువంటి పరిస్థితి ఈ దరఖాస్తు చేయకపోతే మీకు ఏ రకమైనటువంటి సహాయం అందదనే చెప్తున్నటువంటి పరిస్థితి నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ది ఉంటే మీరు వంద రోజుల తర్వాత చేస్తారా మీరు ఇచ్చినటువంటి హామీ ఏ రకంగా నిలబెట్టుకుంటారనేది మీ విషయం కానీ నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ దరఖాస్తు అవసరం లేకుండానే ప్రజలకు సంబంధించినటువంటి మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడానికి అన్ని రకాలుగా ఉన్నాయి అన్ని వివరాలు కూడా ప్రభుత్వం దగ్గరనే ఉన్నాయి నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే హోమ్ మినిస్ట్రీ నుంచి లేకపోతే డీజీపీ ఆఫీస్ నుంచి కంప్యూటర్ ద్వారా తెప్పించుకోవచ్చు అయినప్పటికీ కూడా మరి ఈ రోజు అవసరం అని ఉన్నాను మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఉదాహరణకు పొదుపు సంఘాల మహిళలకు ఇవ్వాలనుకుంటే ఎంటైర్ డేటా గవర్నమెంట్ దగ్గర ఉంది జనధన ఖాతాల డేటా ఉంది మళ్ళీ ఈ రోజు మహిళలను ఎవరికిస్తారు ఏ స్థాయి వాళ్ళకి ఇస్తారు దారిద్ర రేఖకు దిగునున్న మహిళలకు ఇస్తారా అందరు మహిళలకు ఇస్తారా అదేవి చెప్పకుండా దరఖాస్తుల పేరుతో కాలాయాపన్న అడుగుతా ఉన్నాను ఐదు వందలకే సిలిండరు దీని దాటా కూడా రాప్షా పౌర సరఫరాల శాఖ సివిల్ సప్లైస్ దగ్గర టోటల్ డాటా ఉంది మళ్ళీ ఇది ఏ రకంగా అందులో రేషన్ కార్డులు ఉన్నటువంటి వాళ్ళ డేటా సపరేట్ ఉంటుంది రైతు భరోసా రైతులకు కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేల రూపాయలు దీనికి మళ్ళీ దరఖాస్తులు ఎందుకు అడుగుతా ఉన్నాం కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు ఇస్తా ఉంది ఆ డేటా ఉంది మళ్ళీ కొత్తగా రైతులందరూ మీ ఆఫీసుల చుట్టూ మీ ఫోటోలు పట్టుకొని ఎందుకు తిరగాలని అడుగుతా ఉన్నాం మీకు సిన్సియారిటీ ఉందని అడుగుతా ఉన్నాం లేక వచ్చే పార్లమెంట్ ఎన్నికల వరకు ప్రజలను మభ్యపెట్టే విధంగా కాలయాపన చేసే విధంగా చేసే కార్యక్రమంగానే మనిపిస్తుంది తప్ప ఎంటైర్ డేటా ఫర్ ఆల్ ది స్కీమ్స్ స్టేట్ గవర్నమెంట్ దగ్గర ఉంది ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ ఫర్ ఆల్ ది అగ్రికల్చర్ లేబర్ ఇది ఉపాధి హామీ పథకం కింద అని అడుగుతున్నారు ఉమాది ఉపాధి హామీ పథకం కార్డు నెంబర్ అయ్యండి మీ దగ్గర డేటా ఆఫ్ ది స్టేట్ గవర్నమెంట్ దగ్గర మళ్ళీ ఇంకా వాళ్ళు ఎందుకు చెయ్యాలా అంతే కాదు ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల స్థలము నేను ముందు చెప్పాను విధంగా నాలుగు వేల పెన్షన్ ఎవ్రీ మంత్ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ ఇస్తుంది కొన్ని ఉన్నటువంటి వాళ్ళకి పెట్టుకోవద్దని చెప్పండి కొత్త వాళ్ళు పెట్టుకోమని చెప్పండి అర్థం ఉందని పది లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా ఇది కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంది డాటా ఆరోగ్యశ్రీ కింద రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంది అయినా మళ్ళీ దరఖాస్తు కింద ఈ రోజు ఇది పూర్తిగా నాకు అర్థమైంది ఏంటంటే వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల లోపల ప్రజలను దరఖాస్తుల పేరుతో కాంగ్రెస్ నాయకుల ఇంటి చుట్టూ కాంగ్రెస్ ఎమ్మెల్యేల ఇంటి చుట్టూ తిప్పుకునేటువంటి కార్యక్రమే తప్ప ప్రజలను కష్టపెట్టే కార్యక్రమే తప్ప మరొకటి కాదు అనే విషయాన్ని నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను